దేశవ్యాప్తంగా వచ్చే నెల నుంచి బియ్యం అయితే మనకు బంద్ అయితే చేస్తున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క బియ్యాన్ని ఎందుకు బంద్ చేస్తున్నారు, అలాగే మనకు ఏమి ఇవ్వబోతున్నారు, కంప్లీట్ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం మనకు పౌర సరఫరాల శాఖ ద్వారా మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా నేరుగా రేషన్ షాపుల ద్వారా ఉచిత బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుందండి. ఈ యొక్క ఉచిత పంపిణీ బియ్యంలో మనకు నాణ్యత అనేది సరిగా లేకపోవడం, అనగా దొడ్డు బియ్యం రావడం, ఈ బియ్యం అనేది చాలామంది తినలేకపోవడం, అలాగే ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అనేకులు 12 రూపాయలకి 13 రూపాయల చొప్పున అమ్మేస్తుండడం, ఇవన్నీ కూడా భారీగా అక్రమ రవాణాలు చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్న నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పిందండి. ఎవరైతే పేదవారు ఈ రేషన్ బియ్యాన్ని తినలేకపోతుంటారో అటువంటి వారందరికీ సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకుందండి. వచ్చే నెల నుంచి మార్కెట్లోకి భారత్ బ్రాండ్ బియ్యాన్ని అయితే మనకు ప్రవేశపెట్టబోతున్నారు. ఈ యొక్క భారత్ బ్రాండ్ బియ్యం వచ్చేసి మనకు కిలో 25 రూపాయల నుంచి 30 రూపాయల లోపు అయితే పెట్టబోతున్నారండి. సో బాగా తినగలిగిన బియ్యం, సన్న బియ్యం అయితే ఉంటాయి. ప్రస్తుతం మార్కెట్లో కనుక చూసుకుంటే 40 రూపాయల నుంచి 60 రూపాయల వరకు బియ్యం ధర ఉండగా మనకు కేవలం 25 రూపాయల నుంచి 30 రూపాయల లోపే, అంటే మ్యాక్సిమం మనకు ఒక 26, 27 రూపాయలు అలా పెట్టే అవకాశం అయితే ఉందండి. సో దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బ్రాండ్ బియ్యానికి సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. ఫర్దర్గా ఈ యొక్క బియ్యానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.